ప్రజల అతిపెద్ద రాజకీయ పార్టీగా బీజేపీ తెలంగాణ రాష్ట్ర బీజేపీ కోశాధికారి బండారి శాంతి కుమార్ అన్నారు పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి ప్రజల మధ్యన ఉన్నందుకే ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా బీజేపీ అవతరించిందని ఇది ప్రజల విజయమని ఆయన తెలిపారు సోమవారం మహబూబ్ నగర్లోని వారి నివాసంపై బండారి శాంతి కుమార్ బీజేపీ జెండాను ఎగురవేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ ఆలోచనలకు అనుగుణంగా సిద్ధాంతం ప్రకారం బీజేపీ ముందుకు వెళ్తుందని ఆయన వ్యాఖ్యానించారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో కేవలం రెండు స్థానాలలోనే విజయం సాధించిన పార్టీ క్రమ క్రమంగా ఎదిగి బలమైన శక్తిగా అవతరించిందని శాంతికుమార్ అన్నారు క్రమశిక్షణతో అంకిత భావంతో పనిచేసే వారికి బీజేపీలో ఎల్లప్పుడూ ప్రత్యేక స్థానం ఉంటుందని ఆయన వివరించారు విలువల కోసం సిద్ధాంతాల కోసం పనిచేసేవారు బీజేపీలో ఉన్నారని శాంతికుమార్ స్పష్టం చేశారు దేశ ప్రజలు కేంద్రంలో వరుసగా మూడవసారి బీజేపీకి అవకాశం ఇవ్వడంతో నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రస్తుతం దేశంలో సమర్థవంతమైన పరిపాలన కొనసాగుతుందని బండారి శాంతికుమార్ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర నాయకులు కొండయ్య మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రతాప్ రెడ్డి నంబిరాజు ఆంజనేయులు పెళ్లి సూర్యనారాయణ నాగరాజు మఠం మయూర్నాథ్ కురుమూర్తి మల్లేష్ కిట్టు రవినాయక్ మున్నూరు రాజు దోమ సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు

की जय भारत माता की जय भारत माता की जय जय श्री राम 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 एक दो यालक्ष्मी सुमशोमी सुवासी सुमधुरासी सुक मातरम वंदे मातरम वंदे मातरमी भरत माता की भरत माता की భారత్ మతాకి మీ అందరికీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా మనందరికీ తెలుసు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రసాద్ ముఖర్జీ గారు అనే పార్టీని కాంగ్రెస్ నుంచి భారతదేశాన్ని విముక్తి చేయించాలని ఎందుకంటే మన భారతదేశం మూలాలైనటువంటి సనాతన ధర్మం యొక్క సంస్కృతిని కాంగ్రెస్ పరిరక్షించటం లేదు భారతదేశం అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని గమనించి భారతీయ జనతా పార్టీని స్థాపించడం జరిగింది ఆ తర్వాత ముప్పై ఏళ్ల ప్రయాణంలో కాంగ్రెస్ ఇతర పార్టీలతో కూడా కలిసి ఎన్నో ప్రయోగాలు చేసి ఈ పార్టీని ముందుకు నడిపించిన ఘనత దీన్ దాల్ ఉపాధ్యాయ గారిది శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు మన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం అంత్యోదయ అంటే చివరి వరుసలో ఉన్న చివరి వ్యక్తికి ప్రజాస్వామ్య ఫలితాలు అందించాలనే ఉద్దేశంతోనే మన పార్టీ ఆవిర్భవించబడింది అయితే కాంగ్రెస్ ఇతర పరి పార్టీలతో కలిసి చేసిన ప్రయోగాలు విఫలం కావడం వల్ల మన అటల్ బీహార్ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీని స్థాపించాడు మనందరికీ తెలుసు అటల్ బిహారీ వాజ్పేయి గారంటే ఒక వ్యక్తి కాదు ఆయన ఒక వాతావరణం ప్రపంచంలో ఒక సానుకూల వాతావరణం ఆయన పేరు చెప్తేనే అందులో కనబడుతుంది అదేవిధంగా భారతదేశంలో కూడా ఒక రాజకీయవేత్తలా కాకుండా ఒక దేశ నాయకుడిగా మన పార్టీని ముందుకు నడిపించడమే కాకుండా మూడుసార్లు ప్రధానమంత్రి కూడా వారి బాధ్యతలను నిర్వర్తించారు అలాంటి మన భారతీయ జనతా పార్టీ ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడవసారి ప్రభుత్వాన్ని చేసి సుపరిపాలన సాగిస్తూ భారతీయ జనతా పార్టీ అంటే అభివృద్ధి భారతీయ జనతా పార్టీ అంటే సంక్షేమం భారతీయ జనతా పార్టీ అంటే సమగ్రత భారతీయ జనతా పార్టీ అంటే దేశ రక్షణ అనే విధంగా దేశాన్ని సుపరిపాలన సాగిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎందుకు కాంగ్రెస్ నుంచి విముక్తి పొందాలంటే కాంగ్రెస్ మళ్ళీ వస్తే కుంభకోణాలు లేకపోతే ఎమర్జెన్సీ అదే భారతీయ జనతా పార్టీకి వెళ్తే అందరికీ బ్యాంక్ అకౌంట్లు లేకపోతే రామ మందిరం లాంటి మరొక మందిరం అలాంటి సంస్కృతి సాంప్రదాయాలను రక్షించే పార్టీ దేశాన్ని పరిరక్షించే పార్టీ దేశాన్ని అభివృద్ధి చేసే పార్టీ సామాన్యుడి జీవితంలో మార్పు తీసుకొచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ అలా పార్టీకి మనమందరం కూడా బద్దులమై ఏకాగ్రతతో నిస్వార్థంగా మనం సమయం వెచ్చించి సేవ చేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనం కూడా మన వంతు కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను भारत माता की जय भारत माता की जय भारत माता की जय जय श्री राम जय श्री सी राम जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम बीजेपी जिंदाबाद बीजेपी जिंदाबाद बीजेपी जिंदाबाद